Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో నేనైతే పొద్దున్నే ఈరోజు లేచాను, పూజ చేసేసి మందార పూలతోటి ఇవాళ పూజ చేశాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఇవన్నీ. సో చూడండి ఎంత బాగుందో అసలు, అమ్మవారు సూపర్ ఉంది కదా పూజ. సో ఉప్మా చేస్తున్నాను, ఉప్మాకి రెడీ చేసుకుంటున్నా. అమ్మకి నీళ్ళు పెట్టాను స్నానానికి, ఉప్మాకి రెడీ చేసుకుంటున్నా అనమాట. ఇవాళ టిఫిన్ ఉప్మా, వంట వచ్చేసి మామిడికాయ పప్పు. మమ్మీ మంచిగా ఇంట్లో చేసి నెయ్యి వేసా,
బాగుంది. బాగుంది బాగుంది.
మంచిగా వచ్చింది కదా. అదనమాట సంగతి. మేము ఉప్మా తినేస్తున్నాం, మామిడికాయ పప్పు చేస్తున్నాం. మామిడికాయ పప్పు చల్లమిరపకాయలు, అమ్మకి చల్లమిరపకాయలు వేస్తే చాలా అసలు. సో మామిడికాయ పప్పు చల్లమిరపకాయలు చేసుకుంటున్నాం. నేను ఇంకా వంట చేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో చూడండి మామిడికాయ పప్పు చేసా, అన్నం వండా, నేను చల్లమిరపకాయల కోసం ఆయిల్ పెట్టా అనమాట. చల్లమిరపకాయలు వేయిస్తున్నాను. ఓకే, అమ్మకి మామిడికాయ పప్పు ఉంటే చల్లమిరపకాయలు ఉండాలి, అమ్మకే కాదు నాకైనా ఉండాలి. సో మామిడికాయ పప్పు చల్లమిరపకాయలు.